ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, అశ్రద్ధ చేయకుండా నీకోసమే ఒక శుభవార్తని అందజేయబోతున్నాను, జాగ్రత్తగా విను. ఏడుకొండల వెంకన్నను తాకావు అంటే రేపు 7 గంటలకి ఆ వార్త ఏంటో నీ చెవిన పడుతుందమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకి అందించాలి అనుకుంటున్నారండి. మరి బాబాగారు అందించాలి అనుకుంటున్న ఆ సందేశం ఏంటో తెలుసుకునే ముందు ఎవరికైతే బాబాగారంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం అయితే మొదలు పెట్టండి. అంతేకాకుండా కింద ఓం సాయిరామ్ అని చెప్పి కామెంట్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఇక చాలామంది కూడా గురువుగారి గురించి ఒక్కసారి చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారండి. వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం అనేది చెప్పించుకొని విసిగిపోయి ఉంటారు. కానీ మీరు కోరిన మార్పులు మీ జీవితంలో వచ్చి ఉండకపోవచ్చు. కానీ ఒక్కసారి నమ్మకంతో ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. మీ సమస్యలు ఏవైనా కానివ్వండి, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా కానీ, భార్యాభర్తల మధ్య గొడవలున్నా కానీ, అప్పుల సమస్యలున్నా కానీ, ఇలా ఎటువంటి సమస్యలకైనా కానీ గురువుగారు పూజలు చేసి ఆ సమస్యలకు తగిన పరిష్కారాన్ని చూపిస్తారు. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100% జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి, సమస్యల నుంచి బయటపడి ఆనందంగా ఉండండి. ఇక బాబాగారు అందించాలి అనుకుంటున్న సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, నిన్నే వెతుక్కుంటూ ఒక శుభవార్త అనేది రాబోతోంది. నువ్వు అశ్రద్ధ చేస్తున్నావు. జాగ్రత్తగా నేను చెప్పే ఈ వాక్కును విన్నావు అంటే కనుక ఆ వెంకన్నను తాకిన పుణ్యాన నీకు ఖచ్చితంగా రేపు 7 గంటల కల్లా నీకు వినాలి అనుకుంటున్న, నీ కోసమే ఎదురు చూస్తున్న ఒక శుభవార్త నిన్ను వెతుక్కుంటూ వస్తుందమ్మా అని చెప్పి బాబాగారు మనకి ఆ శుభవార్త ఏంటో తెలియపరచడానికి ఈ చిన్న కథనైతే వినిపించాలి అనుకుంటున్నారండి. ఒక ఊర్లో ఒక అమ్మ కొడుకు ఇద్దరికి కూడా ఒకరికి ఒకరే తోడుగా ఉంటూ ఉంటారు. అమ్మ చాలా కష్టపడి బిడ్డని చక్కగా చదివిస్తుంది.
బిడ్డ కూడా అమ్మ మాట జవదాటకుండా చక్కగా చదువుకొని ప్రయోజకుడవుతాడు. అమ్మకి కొడుకే ప్రాణం. ఎక్కడికి వెళ్ళినా కూడా 2-3 రోజుల కంటే ఎక్కువగా ఉండదు. ఎందుకంటే కొడుకు పెద్దయినా కానీ కొడుకు ఏం తింటున్నాడో, టైంకి నిద్రపోతున్నాడో లేదో అని చెప్పి కొడుకు మీదనే ధ్యాస పెట్టుకొని ఎక్కడికి వెళ్ళినా పరుగు పరుగున ఇంటికి వస్తుందన్నమాట. అయితే ఒకరోజు కొడుకుకి అమెరికా ప్రాజెక్ట్ ఒకటి ఓకే అవుతుందన్నమాట. వాళ్ళే ఎదురు శాలరీ ఇచ్చి, అంటే ఇప్పుడు ఇచ్చేదానికంటే కూడా ట్రిపుల్ అమౌంట్ ఎక్కువగా ఇచ్చి తన వాళ్ళ ఛార్జీలతో, అంటే వాళ్ళ ఖర్చు పెట్టుకొని అమెరికా తీసుకెళ్తాము అని చెప్పి ఒక ఆఫర్ అయితే వస్తుందన్నమాట. అయితే అది తన డ్రీము. అంటే చిన్నప్పటి నుంచి, చదువుకునేటప్పటి నుంచి నేను అమెరికా వెళ్ళాలి, అమెరికాలో మంచి జాబ్ చేయాలి, మంచి శాలరీ నేను తీసుకోవాలి అని చెప్పి ఆ బాబుకి ఒక డ్రీమ్ అనమాట. ఆ డ్రీమ్ అనేది ఇన్నాళ్ళకు నిజమవుతుంది అని అంటే అసలు తన సంతోషానికి అవధులే లేకుండా పోయాయి. ఇక తన ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో అన్నింటిలో కూడా నేను అమెరికా వెళ్ళడానికి ఇక 30 డేసే టైం ఉంది అని చెప్పి కౌంట్ డౌన్ కూడా పెట్టి తన యొక్క సంతోషాన్ని ఆ యొక్క పోస్ట్ల రూపంలో వెల్లడిస్తాడనమాట. అయితే ఇదంతా చూసిన వాళ్ళ మేనమామ అతనికి ఫోన్ చేస్తాడు. బాబు, నీకు అమెరికా ప్రాజెక్టు ఓకే అయిందంట కదా, సో నువ్వు అమెరికా వెళ్ళాలి అనుకుంటున్నావా అంటే, అవును మావయ్య, నేను అమెరికా వెళ్ళాలి అనుకుంటున్నాను అంటే, ఓకే బాబు, నేను రేపొచ్చి నీతో మాట్లాడాలి, నిన్ను కలవాలి అని చెప్పి చెప్తాడనమాట. అయితే సరే మావయ్య రండి, రేపు నేను ఇంట్లోనే ఉంటాను అని చెప్పి ఆ బాబు కూడా చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇక తెల్లారవుతుంది. మావయ్య 11, 11:30 ఆ టైంకి అయితే ఆ అబ్బాయిని చూడటానికి వస్తాడు. ఏంటి నాన్న, అమెరికా వెళ్ళటానికి ఓకే అయిందంట కదా, మరి నువ్వు అమెరికా వెళ్తున్నావా అని చెప్పి వాళ్ళ మేనమామ ఆ అబ్బాయిని అడుగుతాడు. అప్పుడు ఆ బాబు చెప్తాడు, అవును మావయ్య, నాది ఇది డ్రీమ్ అనమాట, నేను అమెరికా వెళ్ళాలి అని చెప్పి చిన్నప్పటి నుంచి నా కల ఇది, నా డ్రీమ్ జాబ్ ఇది అని చెప్పి చెప్తాడనమాట వాళ్ళ మావయ్యకి. సరే బాబు, మరి నువ్వు అమెరికా వెళ్తే అమ్మ ఒక్కటే ఇలా ఇక్కడ ఎలా ఉంటుంది అని అంటే, అదేంటి మావయ్య అమ్మ ఒక్కటే ఎలా ఉంటుంది అంటారేంటి, మరి నేను అమెరికా వెళ్ళడం అనేది ఇప్పుడు నాకు ఇంపార్టెంట్ కదా, మంచి శాలరీ వస్తుంది, కొన్నాళ్ళు పోయిన తర్వాత అక్కడ నేను సెటిల్ అయిన తర్వాత అమ్మని కూడా తీసుకొని వెళ్తాను, మీరేం భయపడకండి, అప్పటి వరకు మీరు అమ్మని జాగ్రత్తగా చూసుకోండి, అమ్మ మీ దగ్గరకు అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది, అయినా అమ్మ అంత తెలివి తక్కువదేం కాదు, అమ్మ చాలా ఇండిపెండెంట్ అనమాట. అంటే తన ధైర్యంగా ఒక్కటేనైనా కానీ ఉండగల శక్తి అమ్మకి ఉంది, మీరేం అమ్మ గురించి ఏమి వరి అవ్వద్దు అని చెప్పి చెప్తాడనమాట ఆ అబ్బాయి. అయితే వాళ్ళ మావయ్య అంటాడు, అరే అలా కాదు, నువ్వు ఈ టైంలో అమ్మని వదిలెళ్ళడం అనేది అస్సలు కరెక్ట్ కాదు, నాకు నచ్చడం లేదు, నువ్వు అమెరికా ప్రోగ్రామ్ అనేది క్యాన్సిల్ చేసుకో, ఇక్కడే చక్కగా నీకు మంచి ఫ్యూచర్ ఉంది కదా, మంచి లైఫ్ ఉంది, మంచి శాలరీ వస్తుంది, ఆ శాలరీతో అమ్మ నువ్వు హ్యాపీగానే ఉంటున్నారు కదా, చక్కగా ఇల్లు కట్టుకున్నారు, మంచి శాలరీ వస్తుంది, ఇద్దరు తోడు తోడుగా హ్యాపీగా ఉండే ఈ టైంలో సడన్గా నువ్వు అమెరికా ప్రోగ్రామ్ ఏంటి, వద్దు క్యాన్సిల్ చేసుకో అని చెప్పి చెప్తాడు. ఎంత చెప్పినా కూడా ఆ మావయ్య ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి ఆ మావయ్య సీరియస్ అయ్యేసరికి ఈ అబ్బాయి కూడా సీరియస్ అవుతాడనమాట. అయితే నేను నీతో ఒక విషయం చెప్తాను, ఇప్పటి వరకు నేను నీకు ఈ విషయం అయితే చెప్పలేదు, అమ్మ నాతో చెప్పించుకోవద్దు అంటే నీకు ఈ విషయం ఎప్పుడూ చెప్పొద్దు అని చెప్పి నా దగ్గర మాట తీసుకుంది, కానీ ఇప్పుడు చెప్పాల్సిన టైం వచ్చింది కాబట్టి నేను చెప్తున్నాను, జాగ్రత్తగా విను అని చెప్పి అమ్మ గురించి చెప్పడం మొదలు పెడతాడు ఆ అబ్బాయితోటి. అప్పుడే అమ్మ కూడా కూరగాయలకు వెళ్ళి కూరగాయలని తీసుకొని మార్కెట్ నుంచి చిన్నగా నడుచుకుంటూ వస్తూ వాళ్ళ ఇద్దరి మాటలు విని నేను ఒక మాట చెప్తాను అన్న మాట విని అమ్మే తలుపు దగ్గర ఆగిపోతుందన్నమాట, వాళ్ళు ఏం చెప్పుకుంటున్నారా విందామని చెప్పి. అయితే అప్పుడు వాళ్ళ మావయ్య అమ్మతో అంటే ఆ బాబుతో చెప్తాడనమాట, మీ అమ్మ మంచి స్టూడెంట్రా, నేను మీ పెద్ద మావయ్య కంటే కూడా మీ అమ్మ చాలా తెలివి కలది, తను చిన్నప్పటి నుంచి ఫస్ట్ ర్యాంకే, స్కూల్లో కాలేజీలో తను ఒక మెరిట్ స్టూడెంటు, అసలు సెకండ్ ర్యాంక్ అన్న మాటే లేదు తన లైఫ్లో, తను అన్నింటిలో కూడా ఫస్టే వస్తుంది, అంత మెరిట్ స్టూడెంట్ అనమాట. అయితే అప్పటి రోజుల్లో మంచి సంబంధం వచ్చింది, ఈ సంబంధం మిస్ చేసుకోకూడదు అన్న ఉద్దేశంతో మీ నాన్న సంబంధం రాగానే వెంటనే మా నాన్న పెళ్లి చేసేశారు. వాళ్ళు కూడా చాలా బ్రాడ్ మైండెడ్గా మేము పెళ్ళైనా కూడా చదివిస్తాము అని చెప్పేసరికి మీ అమ్మ కూడా ఓకే చెప్పేసింది. ఇంకా పెళ్ళైన తర్వాత కూడా తను చక్కగా మంచిగా చదువుకుంటున్న టైంలో తను ఐఏఎస్కి ప్రిపేర్ అయింది. ఐఏఎస్కి ప్రిపేర్ అవుతున్న టైంలో నువ్వు కడుపున పడ్డావు నాన్న, నువ్వు కడుపున పడ్డ తర్వాత కూడా తను ఇంటర్వ్యూకి అటెండ్ అయింది. నీవు కడుపులో ఉన్నప్పుడే తను హైదరాబాద్ పోయింది ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వటానికి, అక్కడ కూడా సెలెక్ట్ అయింది. సరిగ్గా డెలివరీ టైం కల్లా కూడా తనకి అన్ని ప్రాసెస్లన్నీ కూడా సెట్ అయిపోయాయి. సరిగ్గా నువ్వు డెలివరీ అయిన తర్వాత అంటే నువ్వు పుట్టిన తర్వాత 6 మంత్స్కి మీ అమ్మకి ఐఏఎస్ పోస్ట్ టాప్ 15 ర్యాంకుల్లో ఒక ర్యాంక్ వచ్చింది. మీ అమ్మకంటే 15 ర్యాంకు లోపలనమాట ఒక ర్యాంక్ వచ్చింది. అప్పట్లో కలెక్టర్ అంటే మామూలు విషయం కాదు. మీ అమ్మ ఒక ఐఏఎస్ స్టూడెంట్ అనమాట. ఐఏఎస్ జాబ్ కూడా తనకి వచ్చింది. అయితే నువ్వు 6 నెలల బాబువి. తరువాత మీ అమ్మ మా ఇద్దరిని పిలిచి అడిగింది, మీ నాన్నతో కూడా మాట్లాడింది. అయితే వాళ్ళు నీ ఇష్టం, నువ్వు జాబ్ కంటిన్యూ చేయొచ్చు అని చెప్పినా కూడా మీ అమ్మ ఒక్క రాత్రిలో నిర్ణయం తీసుకుంది, నేను ఆ జాబ్ చెయ్యను అని చెప్పి. ఎందుకు అని చెప్పి మేము అడిగినప్పుడు మీ అమ్మ చెప్పిన సమాధానం ఏంటి అంటే, బాబుని నేను మిస్ అవుతాను, ఈ చిన్న వయసు తనది, 6 నెలల పసి పిల్లవాడు, ఈ వయసులో అమ్మ తోడు చాలా అవసరం. ఎవరికి డబ్బులు ఇచ్చి చూపించినా కానీ, లేదంటే అమ్మకి ఇచ్చినా, లేదంటే అత్తయ్యకి ఇచ్చి బాబుని అప్పచెప్పి నేను జాబ్కి వెళ్ళొచ్చు. కానీ ఆ చైల్డ్హుడ్ మెమరీస్ ఏవైతే ఉంటాయో వీటన్నింటినీ కూడా నేను మిస్ అవుతాను, అవి మళ్ళీ నాకు రావు కదా. బాబు పెరిగి పెద్దవుతే నా చిన్నప్పటి యొక్క చైల్డ్హుడ్ మెమరీస్ ఏవైతే ఉంటాయో వాటన్నింటినీ నేను మళ్ళీ చూడలేను కదా. డబ్బుదేముంది, నాకు డబ్బు ఇంపార్టెంట్ కాదు, నాకు బాబే ముఖ్యమని చెప్పి తను జాబ్కి వెళ్లకుండా ఆగిపోయింది. అది కేవలం నీ కోసమే అని చెప్పి చెప్తాడనమాట. అయితే ఇదంతా విన్న తర్వాత, చెప్పిన తర్వాత ఇక నువ్వు ఏం నిర్ణయం తీసుకుంటావో నీ ఇష్టం, ఆ నిర్ణయం నువ్వు తీసుకో. మీ అమ్మ నీ కోసం ఎంత త్యాగం చేసింది, నీకు 3 సంవత్సరాలు రాగానే మీ నాన్న చనిపోయాడు. అప్పుడైనా కానీ తను మంచి జాబ్లోకి వెళ్ళొచ్చు, నిన్ను ఎవరొకరి దగ్గర వదిలిపెట్టి లేదా ఒక హాస్టల్లో వదిలిపెట్టి. కానీ అప్పుడు కూడా తను ఎవ్వరి దగ్గర నిన్ను వదిలిపెట్టకుండా నువ్వు చదువుతున్న స్కూల్లోనే తను టీచర్గా జాయిన్ అయింది. ఎందుకో తెలుసా? నీతో పాటు తను స్కూల్కి వెళ్ళొచ్చు, మళ్ళీ నీతో పాటే ఇంటికి తిరిగి రావచ్చు అని చెప్పి. నిన్ను ఒక్క నిమిషం కూడా మిస్ అయ్యాను అంటే తను ఏదో కోల్పోయినట్లుగా ఫీల్ అవుతుంది. ఎంతోమంది తల్లులను చూశాను కానీ ఇంతగా ప్రేమించే అమ్మను మీ అమ్మనేరా నేను చూడటము. ఎప్పుడన్నా మా దగ్గరకు వచ్చినప్పుడు కూడా సాయంత్రానికి పరుగు పరుగున నా కొడుకు అన్నం తిన్నాడా లేదా అని చెప్పి వచ్చేస్తుందిరా. అంత ప్రాణం నువ్వంటే అమ్మకి. మరి అటువంటి అమ్మను వదిలిపెట్టి నువ్వు అమెరికా వెళ్ళిపోతాను అంటే మరి అమ్మ ఎంత బాధపడుతుంది, నిర్ణయం ఇక నువ్వే తీసుకో అని చెప్పి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట. అప్పుడు వెళ్ళిపోయేటప్పుడు ఇప్పుడే అమ్మ లోపలికి వస్తున్నట్లుగా నటిస్తుంది, ఇప్పుడే కూరగాయలు తీసుకొని ఇంట్లోకి వస్తున్నట్లుగా, తను ఏమీ విననట్లుగా నటిస్తూ ఇంట్లోకి వస్తుంది అనమాట.
అయితే ఇక తర్వాత ఆ అమ్మ గదిలోకి వెళ్ళిపోయి అమ్మ ఏమనుకుంటుందంటే, ఇప్పుడు బాబు నా దగ్గరికి వస్తాడు, అమ్మ నువ్వు నా కోసం ఇంత త్యాగం చేశావా, నిన్ను వదిలిపెట్టి నేను ఎక్కడికి వెళ్ళనమ్మా, ఇప్పుడు వస్తున్న శాలరీతోనే మనం సర్దుకుందాము, నేను నిన్నైతే వదిలిపెట్టి వెళ్ళనమ్మా అని చెప్పి నాతో నా కొడుకు అంటాడు. అప్పుడు నేను వద్దు, నువ్వు అమెరికా వెళ్ళాలి బాబు, ఇది నీ డ్రీము, నా కోసం నువ్వు నీ డ్రీమ్ని త్యాగం చెయ్యొద్దు అని చెప్పి నేను బలవంతాన వాడి బ్యాగ్ సర్ది నేను అమెరికా పంపిస్తాను చూడు అని చెప్పి కలలు కంటూ గదిలో కూర్చుంటుందన్నమాట. ఇక తను అనుకున్నట్లుగానే అబ్బాయి అమ్మ దగ్గరికి వస్తాడు. వచ్చి ఏమంటాడు అంటే, అమ్మ నువ్వు ఇంత పిచ్చిదానివని నేను అనుకోలేదు, నేను చిన్నప్పటి నుంచి సరిగ్గా డబ్బులు లేక చిన్న స్కూల్లో చదివాను, నా ఫ్రెండ్స్ అందరూ కూడా పెద్ద పెద్ద స్కూళ్ళల్లో చదువుకునేవారు, నాన్న చచ్చిపోయిన తర్వాత మనకి డబ్బులు లేక ఎంత ఇబ్బందులు పడ్డామో, అదే నువ్వు కలెక్టర్ అయితే బోలెడంత డబ్బు, దర్జా, హోదా ఇవన్నీ నాకు వచ్చాయి, నేను పెద్ద స్కూల్లో చదివి ఉండేవాడిని, నువ్వు ఇంత ఫూలిష్ అనుకోలేదు, నేను ఇంత తెలివి తక్కువ దాన్ని అనుకోలేదు, మళ్ళీ ఇప్పుడు నేను అమెరికా వెళ్లకుండా నాకు వచ్చే శాలరీ కూడా ఎక్కువగా పెరుగుతుందని తెలిసినా కూడా నేను ఉండాలి అని చెప్పి కోరుకుంటున్నావు చూసావా, ఇప్పుడు నువ్వు ఎదగలా సరే నన్ను కూడా ఎదగనివ్వకుండా తొక్కేయాలని చూస్తున్నావే, అసలు నాకు నీ పద్ధతే నచ్చట్లేదమ్మా అని చెప్పి అమ్మని ఇవన్నీ తెలిసిన తర్వాత నేను నెల రోజుల్లో వెళ్దామనుకున్న వాడిని కూడా 10 రోజుల ముందే టికెట్స్ బుక్ చేసుకుని నేను అమెరికా వెళ్ళిపోతానమ్మా అని చెప్పి ఆ గదిలో నుంచి వచ్చేస్తాడనమాట కొడుకు. ఇవన్నీ విన్న తర్వాత అమ్మకి చాలా బాధేస్తుంది, కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తాయన్నమాట. అయితే ఇక్కడతో కథ అనేది అయిపోతుంది. అయితే ఈ కథ ద్వారా బాబాగారు చెప్పాలి అనుకుంటున్న నీతి ఏంటి అంటే కనుక, తల్లి ఎప్పుడైనా కానీ ఈ సర్వ సృష్టిలో అంటే ఈ భూమి, ఈ భూమండలం ఎంతవరకైతే వ్యాపించి ఉందో ఈ మొత్తం మీద కూడా అందరికంటే ఎక్కువగా నీ కోసం ఆలోచించేది, నీ కోసం కన్నీటిని కార్చేది, నీ కోసం ప్రేమను చూపించేది, ప్రతి క్షణం కూడా నీ యొక్క ఆలోచనలతో బ్రతికేది, నీపై ఏ స్వార్థం లేకుండా స్వచ్ఛమైన ప్రేమను చూపించేది, నీ కడుపు నిండిందా లేదా అని చెప్పి ఆలోచించేది, నీకు బాగోలేదంటే ఆ పేగు అనేది విలవిలలాడిపోతూ ఉంటుంది. ఇదంతా కూడా ఎవరు తల్లి నీ మీద చూపించేది? కేవలం నీ యొక్క కన్న తల్లి మాత్రమే. ఎటువంటి స్వార్థం లేని స్వచ్ఛమైన ప్రేమ కన్న తల్లి ప్రేమ. బిడ్డా, నువ్వు నాకు పెట్టే నమస్కారం, ఇంకా నువ్వు నన్ను ప్రార్థించే పెదవులు ఇవన్నీ ఉన్నాయి చూసావు, ఇవన్నీ కూడా నువ్వు ఎన్ని చేసినా కూడా ఎంతో ప్రతిఫలం ఉంటుంది అని నువ్వు అనుకుంటావు. కానీ నీ కారణంగా అమ్మ ఒక్క కన్నీటి బొట్టును కార్చినా కానీ నువ్వు చేసినవన్నీ కూడా బూడిద పాలైపోతాయి. ఎందుకంటే అమ్మ నీ కోసం చిన్నప్పటి నుంచి ఎన్నో త్యాగాలు చేసింది. నువ్వు తిన్న తరువాత మిగిలింది తింది. నీ కోసం తన కోరికలన్నీ చంపుకొని ఇంటి పట్టునే ఉండి నిన్ను సమయానికి రెడీ చేసి స్కూల్కి పంపించి నీ కడుపు నిండేలా గోరుముద్దలు తినిపించి నువ్వు నిద్రపోయిన తర్వాత సంతోషంగా తన రెండు కళ్ళతో ప్రేమగా నిన్ను చూసుకొని ఆ యొక్క తృప్తితో తను ఆనందంగా నిద్రపోతుంది. అంత ప్రేమను చూపించే అమ్మపై ఇప్పటి రోజుల్లో ఉన్న పిల్లలందరూ కూడా నువ్వు పెద్దదానివైపోయావు, నీకేం తెలీదు, ఇప్పుడు వాళ్ళ నిర్ణయాలు వేరు, నువ్వు మెదలకుండా ఒక పక్కన కూర్చో, నీ వాగుడేంది అనని చెప్పి లెక్క లేకుండా మాట్లాడుతున్నారు. ఇంత వయసు వచ్చినా కూడా నువ్వింకా చనిపోకుండా ఈ భూమి మీదే ఎందుకు బ్రతుకున్నావని చెప్పి అడుగుతున్నారు. ఆవిడకు ఒక ముద్ద పెట్టడానికి భారమైపోయి అనాథ శరణాలయాలకు, వృద్ధాశ్రమాలకు పంపిస్తూ ఉన్నారు. తల్లి, ఇవన్నీ ఎంత పాపానికి గురవుతాయో తెలుసా బిడ్డ? ఎప్పుడైనా కానీ అమ్మని ప్రేమగా చూసుకోవాలి, అమ్మని సంతోషపెట్టాలి. ఆ రోజు ఆ బాబు ఎప్పుడైతే ఇంత ఫూలిష్గా బిహేవ్ చేశావమ్మా అన్నప్పుడే అమ్మ అక్కడ సగం చచ్చిపోయింది. అలా కాకుండా, అమ్మా నా కోసం నువ్వు ఇంత త్యాగం చేశావా, అమ్మా నువ్వు నన్ను పెంచడం కోసం కలెక్టర్ జాబును కూడా వదులుకున్నావా, నేను అమెరికా వెళ్ళనమ్మా అని చెప్పి ఆ రోజు ఆ బాబు ఒక్క మాట అన్నట్లయితే అమ్మ దానికి ఒప్పుకునేది కాదు. ఖచ్చితంగా తనని దగ్గరుండి అమెరికా పంపించేది. ఎందుకంటే కొడుకుకు ఏం కావాలో, కూతురికి ఏం కావాలో ఖచ్చితంగా అమ్మకి తెలుసు. కానీ అది అర్థం చేసుకోకుండా తన ప్రేమని తక్కువగా చులకనగా చూసి ఆ బాబు అలా మాట్లాడి అమ్మను బాధ పెట్టాడు. కానీ తను ఒక్కసారి అమ్మ నీ తర్వాతే ఏదైనా కానీ, అంటే నీ తర్వాతే, నీ నిర్ణయం చెప్పిన తర్వాతే నేను ఏ నిర్ణయమైనా తీసుకుంటాను అని చెప్పి మొదటి స్థానం, మొదటి విలువ, మొదటి మాట, మొదటి పర్మిషన్ అనేది ఖచ్చితంగా అమ్మదే అవ్వాలి అని గుర్తుంచుకోండి బిడ్డ. ఎప్పుడైనా కానీ తల్లిని మించిన దైవం అనేది మరొకటి ఉండదు అని చెప్పి తెలుసుకోవాలి. ఇప్పుడు నువ్వు సంతోషంగా ఉన్నావు అన్నా, నువ్వు బాధల్లో ఉన్నావు అన్నా కూడా ఇప్పుడు నువ్వు చేసే పాప పుణ్యాలు ఏవైతే ఉంటాయో అవి ఖచ్చితంగా కర్మ రూపంలో నిన్ను వెంటాడుతూ ఉంటాయి. కనుక ఎప్పుడైనా కానీ కన్న తల్లిని ఎవరైతే నిస్వార్థంగా ప్రేమగా చూసుకుంటారో వారు ఖచ్చితంగా ఈ భూమి మీద సర్వ సుఖాలను అనుభవిస్తారు. ఈ విషయం నువ్వు గుర్తుంచుకో బిడ్డ. ఇప్పటి వరకు అమ్మ పట్ల నువ్వేదన్నా తప్పు చేసి ఉన్నా కానీ ఒక్కసారి అమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మ పాదాల దగ్గర కూర్చొని ప్రేమగా అమ్మ చెయ్యి పట్టుకొని, అమ్మా తెలిసి తెలియక ఏవో తప్పు తప్పుగా మాట్లాడున్నాను, నన్ను క్షమించమ్మా, నేను నీ బిడ్డనమ్మా అని చెప్పి ఒక్క మాట చెప్పి మీ పాపాలన్నింటినీ కూడా కడిగి వేసుకోండి. బిడ్డ, రేపు శనివారం నీవు చేసిన తప్పులు, తెలిసి తెలియని చిన్న చిన్న తప్పులు ఏవైనా కానీ ప్రతి మనిషి కూడా చేస్తూనే ఉంటారు. ఇవి సర్వసాధారణం. కానీ ఆ తప్పులను తెలుసుకొని సరిదిద్దుకున్న వాళ్ళే నిజమైన మార్పు వచ్చిన మనుషులు. కనుక రేపు శనివారం రోజు వెంకన్న స్వామి గుడికి వెళ్ళి నీ కోరిక సంకల్పం ఏదైతే ఉందో అది చెప్పుకొని స్వామివారికి నువ్వు తులసిమాలని కనుక సమర్పించి నీ యొక్క సంకల్పం కోరిక కోరుకుంటే తప్పకుండా రేపు 7 గంటల కల్లా ఆ సంకల్పం తీరి నీవు కోరి ఏదైతే నువ్వు ఆ వెంకన్న స్వామి ముందు నీ యొక్క కోరికను పెట్టావో అది తీరి ఆ శుభవార్త అనేది నీ చెవిన తప్పకుండా పడుతుందమ్మా. ఖచ్చితంగా చేసి చూడు, నీకే ఫలితం కనిపిస్తుంది అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి బాబాగారు అందించిన ఈ సందేశంలో ఎంతో పరమార్థం ఉంది కదా. మరి సందేశం మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళే వాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మొదటిసారి Sai pilupu ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొంతమంది బాబా భక్తులకు వీడియోని షేర్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.